Uttarayana punyakalam. ఈరోజు మనం Uttarayana punyakalam గురించి తెలుసుకుందాం. ఓం గం గణపతయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం నమః శివాయ. Uttarayana punyakalam అంటే దీని గురించి తెలుసుకునే ముందు మనం ఆయనం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆయనం అంటే ముందుకు ప్రయాణించటం, ఉత్తరాయణం అంటే ఉత్తర దిశగా ముందుకు ప్రయాణించటం. అంటే సూర్యుడు నార్మల్ జనరల్గా సూర్యభ్రమణం అనేది సూర్యుడు తూర్పు దిక్కున ఉదయించి పడమర దిక్కున ఉదయిస్తారని మనకు తెలిసిందే. సూర్యుడు యొక్క గమనము అంటే ఆయనము తూర్పు నుంచి పడమర వైపుకు ఉంటుంది. అదేవిధంగా భూ అదేవిధంగా భూభ్రమణం అనేది కూడా సూర్యునికి ఆపోజిట్లో అంటే వ్యతిరేకంగా పడమర నుంచి తూర్పు వైపుగా ఉంటుంది. అయితే సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమించేటప్పుడు ఒక ఆరు నెలలు ఉత్తర దిశగా ప్రయాణిస్తాడు. ఇంకో అంటే తూర్పు నుంచి పడమరకు ఒక ఆరు నెలలు ప్రయాణించేటప్పుడు మధ్యలో ఉత్తర మార్గం ఉంటుంది. దానినే ఉత్తరాయణం అని అంటారు. అయితే Uttarayana punyakalam అనేది మనకు జనవరి పదమూడు లేదా పద్నాలుగు నుంచి మొదలై జూలై పదిహేను లేదా పదహారు పదహారుతో ముగుస్తుంది. అదేవిధంగా దక్షిణాయన పుణ్యకాలం అనేది జూలై పదిహేను లేదా పదహారుతో మొదలై జనవరి పదమూడు లేదా పద్నాలుగుతో ముగుస్తుంది. సాధారణంగా అందరూ ఉత్తరాయణాన్ని పుణ్యకాలమని, దక్షిణాయనాన్ని పాప ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అన్నంత మాత్రాన దక్షిణాయనాన్ని పాపకాలం అని అనుకోకూడదు. దేని విశిష్టత దానిదే. అయితే ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి Uttarayana punyakalam యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. దీని యొక్క విశిష్టత ఏమిటంటే, మనకు ఉత్తర ఉత్తర దిక్కు అనేది వేదాలు పుట్టిన ఇల్లు అని మనకు ప్రతీతి. అంటే వేదాలు ఉత్తరం దిక్కున ఉత్తర భూభాగంలో పుట్టి దక్షిణ భాగం వైపుకు ఆ తర్వాత ప్రవహించాయి, ఆ తర్వాత మనకు ప్రచారంలోకి వచ్చాయి. అదేవిధంగా భారతదేశంలో సమస్త భాషలకు మూలమైనటువంటి సంస్కృతం కూడా ఉత్తర భూమిలోనే పుట్టింది. అదేవిధంగా పెక్కు ఋషులు, దేవతలు, మహానుభావులు అందరూ కూడా ఉత్తర దిక్కున జన్మించి ఉత్తరాన్ని ఉద్ధరించి ఆ తర్వాత దక్షిణం వైపుకు ప్రయాణించారు. కాబట్టి దాని సూచికగా కూడా మనం ఉత్తరాయణ పుణ్యకాలాన్ని అనుకుంటాం. అదేవిధంగా దీంట్లో సూర్యుని ఎందుకు ఆరాధిస్తాము అంటే ఇది సూర్యుడిని అనుసరించి ఉంటుంది. అంటే మనకు ధనుర్మాసం అనేది కూడా ఇంకొకటి వాడుకలో ఉంది, పుష్యమాసం అని అంటారు ఇదే మాసంలో. అయితే ఈ ధనుర్మాసము లేదా ఉత్తరాయ ఇది ఉత్తరాయణంలోనే ఉంటుంది. అంటే ఉత్తరాయణ పుణ్యకాలము రాక మునిపే మొదలవుతుంది ధనుర్మాసం అనేది. ఒక నెలలో ముందు ఉత్తరాయణ పుణ్యకాలంతో ముగుస్తుంది దాదాపుగా.
అయితే ఈ Uttarayana punyakalam లో మరి యొక్క విశిష్టత ఏమిటంటే ప్రకృతి కూడా ఆ విధంగా మనకు మారిపోతూ ఉంటుంది. అంటే ప్రకృతి మొత్తం ఆహ్లాదకరంగా ఉంటుంది. అంటే అప్పుడే మనకు అన్ని చెట్లు యొక్క అన్నీ కూడా కొమ్మ కొమ్మలు అన్నీ కూడా అప్పుడే విచ్చుకుంటూ, పుష్పాలు కూడా అప్పుడే నెమ్మది నెమ్మదిగా పూస్తూ ఒక వాతావరణం అనేది ఆహ్లాదకరంగా తయారవుతుంది. అందుకే ప్రకృతితోని కూడా అనుకూలంగా ఉంటుంది Uttarayana punyakalam అనేది. మన భారతీయుల యొక్క ప్రతి Uttarayana punyakalam కానీ దక్షిణాయనం కానీ ఇవన్నీ ప్రకృతిని అనుసరించి కూడా ఉంటాయి. ప్రకృతి, భగవంతుడు, సూర్యుడు, సూర్యచంద్రులు, ప్రకృతి అంతా కూడా దీనికి అనుకోకుండానే ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి కాబట్టి ప్రకృతిని అనుసరించి కూడా ఈ పండుగలను జరుపుకుంటాము. కేవలం దేవుణ్ణి అనుసరించి, ఆధ్యాత్మికత అనుసరించే కాకుండా. అదేవిధంగా Uttarayana punyakalam లో ఈశ్వరుడు, విష్ణువు మొదలైన దేవతలు మొదలైన దేవతలందరికీ కూడా Brahma muhurtham అంటే Uttarayana punyakalam అనేది దేవతలకందరికీ పగలు అని, దక్షిణాయన పుణ్యకాలం అనేది రాత్రి అనేది మరొక ప్రతీతి. ఇది ప్రతీతి కాదు, ఖచ్చితమే. ఇంకా దా సైన్స్ దానిని అందుకోవడానికి ఇంకా చాలా టైం పడుతుంది, అందుకోలేకపోవచ్చు కూడా. అయితే ఈ పగలులో దేవతలకు పగలులో ఈ సంక్రాంతి రోజు అంటే భోగి, సంక్రాంతికి ముందు రోజు భోగి సంక్రాంతి, ఈ రోజు అనేది వాళ్ళకు బ్రాహ్మీ కాలము. Uttarayana punyakalam పగలు మొదలై బ్రాహ్మీ ముహూర్తం అంటారు చూసిన. మనకు పొద్దున మూడు నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది పొద్దున సూర్యోదయానికి ముందు. ఆ బ్రాహ్మీ కాలం అనేది దేవతలకి ఇప్పుడు మొదలవుతుంది అనేది అదొక విషయం. ఈ Uttarayana punyakalam నుంచి మరిన్ని విషయాలను మనము రెండవ భాగంలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ.